ఈ తుఫాన్ని మనం ధైర్యంగా ఎదిరించాల్సిన పరిస్థితి ఉంది. ప్రభుత్వానికి సహకరించాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుడి మీద ఉంది. ఎందుకంటే పెద్ద ఎత్తున తుఫాను హెచ్చరికలు ఇవాళ చేస్తున్నాం, ప్రభుత్వం చేస్తుంది, కలెక్టర్ గారు జిల్లా స్థాయిలో చేస్తున్నారు, అందరూ చేస్తున్నారు. అలాగే ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నవారిని అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించి వాళ్ళ పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేయటం జరిగింది. అంతేకాకుండా ఈ నిర్లక్ష్యం అన్నది ఉండకూడదు. అంటే తుఫాను ముందు ప్రశాంత్ అంటారు, ఇప్పుడు ప్రశాంత ఇలాగా ఉంది, ఇలాగే ఉంటుందని అనుకోవటం పొరపాటు. ఇప్పుడు కూడా ఆ పదం ఉంది, తుఫాను ముందు ప్రశాంత్ అని. ఇప్పుడు ప్రస్తుతం ఉంది తుఫాను ముందు ప్రశాంత్. ఇక తుఫాను ఎంత తీవ్రంగా వస్తో రేపు మనం ఊహించలేము. అంటే ఈ మధ్యకాలంలో మనకి అంత తుఫాను రాలేదు, ఇది పెద్ద తుఫాను వస్తుందని చెప్పి అని అంటున్నారు. అంచేత దీన్ని మనం అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నవంబరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు ఉప్పెన మనం తెలుసు చూసాం. సరే, ఆ రోజున మనకి ఇన్ని సామాజిక మాధ్యమాలు లేవు, ఎంత హెచ్చరికలు లేవు. కానీ ఇవాళ తుఫాను గమనాన్ని వాళ్ళు చెప్తున్నారు. అయితే ఈ గమనం కూడా మనం చెప్పలేము, ఒక్కోసారి దిశ మార్చుకునే పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు ఏదో మొదట్లో MACHILIPATNAM దగ్గర అనుకున్నారు కదా, ఇప్పుడు కాకినాడ దగ్గర అన్నారు కదా, ఇంకా ముందుకు వెళ్తానని చెప్తున్నారు. చెప్పలేము. ఒక్కోసారి అంటే ఆ దిశ దశ మార్చుకుని మళ్ళీ మన దగ్గరికి రా వచ్చినా కూడా మనం ఆశ్చర్యపోనక్కర్లా. అంచేత మన దగ్గరికే వస్తుందన్న భావంతో మనం జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా వాళ్ళ ప్రజలందరూ కూడా అప్రమత్తం ఉండాల్సిన బాధ్యత ఉంది. అంతేగాని ప్రభుత్వ అధికారులు వచ్చి మీరు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళమంటే వెళ్ళకుండా కూర్చుంటే మాత్రం చాలా ప్రమాదాన బారిన పడే పరిస్థితి ఉంటుంది. అంచేత ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వ సూచనలు పాటించాలి, అధికారులు సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను.